శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో 22వ అధ్యాయం. గోకులంలోని గోపబాలురందరికీ కృష్ణునితోనే లోకమంతా, కృష్ణునితోనే ఆటలు పాటలు. వారు మెలకువగా ఉన్నా, నిద్రలో ఉన్నా వారి మదిలో ఎప్పుడూ కృష్ణయ్య రూపమే మెదులుతుంది. ద్వాపర యుగంలో ఆ విధంగా గోకులంలో, బృందావనంలో కృష్ణుడితో సాన్నిహిత్యంగా ఉన్నవారు కొందరు కలియుగంలో గొప్ప కృష్ణ భక్తులై జన్మించి కృష్ణునిపై అనేక పుస్తకాలు రచించారు. కొందరు గొప్ప సంకీర్తనలు రచించారు. కొందరు తమ జీవితాలలో రాధాకృష్ణ మధుర భక్తి సాంప్రదాయాన్ని ప్రచారం చేయడానికి జన్మించారు. మరికొందరు కృష్ణతత్వాన్ని, కృష్ణతత్వంలోని అనేక కోణాలను అతి సామాన్య మానవులకి కూడా అర్థమయ్యేలాగా ఎన్నో గొప్ప పుస్తకాలు రాశారు. కొందరు అతి తేలిక పదాలతో గొప్ప కీర్తనలు రాశారు. మరికొందరు ఆ కీర్తనలను, ఆ పాటలను ఎంతో మధురంగా ఆలపిస్తారు. కృష్ణుడికి సంబంధించిన ఏ పాటనైనా వారు పాడుతుంటే మన మనస్సులు ఎంతో ఆనందంతో ఉప్పొంగుతాయి. దానికి కారణం వారికి ద్వాపరయుగంలో ఆ కన్నయ్యతో సాన్నిహిత్యం ఉండటమే. ఆ రోజు కన్నయ్య స్నేహితులతో కలిసి బృందావనంలోని అడవిలోకి బయలుదేరాడు. ఒకచోట ఆ పిల్లలకు ఎంతో ఆకలి వేసింది. అప్పుడు కన్నయ్య అక్కడ ఉన్న ఒక పళ్ళ చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు ఎక్కడం ఎంతో కష్టమైనప్పటికీ కన్నయ్య అతి సునాయాసంగా ఎక్కడం చూసి వారందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. పిల్లలందరూ కింద నుంచొని కన్నయ్య పైనుంచి ఆ పళ్లను కిందకి వేస్తాడని ఎదురు చూస్తూ ఉన్నారు.
ఇంతలో రాధ కొందరు గోపికలతో కలిసి అటుపక్కగా వచ్చింది. చెట్టు మీద ఉన్న కన్నయ్యను చూసి ఎంతో ముచ్చటపడి ఒక్క పరుగున వచ్చి ఆ చెట్టెక్కింది. గోపికలందరూ ముక్కున వేలేసుకున్నారు. ఆ చెట్టుపై అప్పటికే ఉన్న ఎన్నో రకాల పక్షులు, నెమళ్ళు రాధాకృష్ణులను ఈ చెట్టు కొమ్మలపై చూసి ఎంతో ఆనందిస్తున్నాయి. కన్నయ్యను చూసిన రాధ, నీ స్నేహితులకు పళ్ళు కావాలా అని అడిగింది. అలా అంటూ ఒక కొమ్మ మీద నుంచి మరొక కొమ్మ మీదకు ఎగరసాగింది. అలా ఎగిరినప్పుడు ఆ కొమ్మపై ఉన్న పళ్ళు జలజలా కిందకు రాలసాగాయి. కింద ఉన్న గోపబాలురు, గోపికలు ఇదంతా చూసి ఆశ్చర్యపోతున్నారు. రాధలో ఇంతటి శక్తి ఉందా అని వారికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. రాధలో గల శక్తి వారికి తెలియదు. రాధ అటూ ఇటూ కొమ్మలపై ఎగురుతుంటే కన్నయ్య కూడా ఆ కొమ్మలపై ఊగుతూ ఒక కొమ్మ మీద నుంచి మరొక కొమ్మకి ఎగరసాగాడు. కింద నుంచి చూస్తున్న వారికి రాధాకృష్ణులిద్దరూ అద్భుతమైన నృత్యం చేస్తున్న భావన కలుగుతోంది. ఆ రోజు కృష్ణయ్య నెమ్మదిగా యమున ఒడ్డుకు చేరి ఒక రాతి మీద కూర్చొని యమున వైపు తిరిగి వేణువు ఊదుతున్నాడు. కన్నయ్యను చూసిన యమునా నది పరవశించింది. ఒక్కసారిగా కొన్ని అలలు వచ్చి కన్నయ్య పాదాలను స్పృశించి వెనక్కి వెళ్ళాయి. యమున ముచ్చట చూసి కన్నయ్య చిరునవ్వు నవ్వుకున్నాడు. తిరిగి వెళుతున్న అల బెంగ పెట్టుకున్నదట. ఆ బెంగ వలన మళ్ళీ వచ్చి కన్నయ్య కాళ్లను తాకింది. కన్నయ్య యమున వంక చూస్తూ, తనివి తీరిందా అన్నాడు. యమున, కృష్ణ, నీ పాదస్పర్శతో నేను పునీతురాలినయ్యాను. ఏ నదికి రాని భాగ్యం నాకు లభించింది. సృష్టి ఉన్నంతకాలం ప్రజలందరూ యమున ఒడ్డున కృష్ణయ్య రాసలీలల గురించే చెప్పుకుంటారు. ఇలా నేను కూడా ఎప్పటికీ ప్రజల హృదయాలలో ఉండిపోతాను.
ఎన్నిసార్లు కన్నయ్యను ఇలా వెన్నెల రాత్రిలో చూడగలిగాను. తెల్లటి వెన్నెల నల్లనెయ్య మీద పడుతుంటే ఆ కన్నయ్య తేజస్సు ఆకాశం మొత్తం వ్యాపించిన కారు మేఘంలా కనిపిస్తోంది. ఎంతో తేజస్సుతో మెరిసిపోతోంది ఆ మేఘం. యమున తన ఒడ్డున కూర్చొని వేణునాదం ఊదుతున్న కన్నయ్యను చూస్తూ ఇలా ఎంతో మురిసిపోతోంది. తన భాగ్యానికి ఎంతో ఆనందపడుతోంది. ఇంతలో వెనక నుంచి వచ్చి రాధ నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ తన మధురమైన చేతులతో కన్నయ్య కనులు మూసింది. ఎవరో చెప్పుకో అంది. కన్నయ్యకు రాధ ముచ్చట అర్థమైంది. కాసేపు ఆట పట్టిద్దామనుకున్నాడు. ఎంత లేత చేతులు, ఎంత మెత్తగా ఉన్నాయి, ఇది గీతికే అన్నాడు. రాధ చిరుకోపంతో కాదు అంది. అప్పుడు కన్నయ్య ఏదో ఆలోచిస్తున్న వాడిలా నటించి, ఇప్పుడు తెలిసింది, ఈ చేతులు విశాలివే, ఆమెవే ఇంత మెత్తటి చేతులు, ఆ స్పర్శ నాకు ఇప్పటికీ గుర్తుంది. రాధ మళ్ళీ కాదు, కానే కాదు అంది. అప్పుడు కన్నయ్య, ఇది రాధ, రాధ కాక ఇంకెవరు? అప్పుడు రాధ ఒక్కసారిగా కన్నయ్య ముందుకు దూకింది. ఆ దూకిన క్షణంలోనే యమునా నది అల ఒకటి కన్నయ్య పాదాలను తాకడానికి వచ్చింది. అదే క్షణంలో రాధ కన్నయ్య ముందుకు దూకింది. అక్కడితో ఆ అల రాధాకృష్ణుల ఇద్దరి పాదాలను తాకింది. ఆహా, యమునా ఆనందం చెప్పనలవి కానిది. ఎంతటి భాగ్యమో ఈ వెన్నెల రాత్రి రాధాకృష్ణుల కాళ్లను తాకే భాగ్యం లభించింది అని తలచింది. రాధ కన్నయ్యతో, ఏది మళ్ళీ మురళి వాయించు అంది. కన్నయ్య చిరునవ్వు నవ్వుతూ రాధ ముఖంలోకి చూస్తూ సుమనోహరంగా మురళీగానం ప్రారంభించాడు.
ఆ మురళీనాదం విని ఎక్కడో దూరాన ఉన్న గోపికలు ముగ్ధులయ్యారు. వారు అంత దూరం నుండే ఈ నాదాన్ని విన్నారు. వారి హృదయాలు ఎప్పుడూ కన్నయ్యతోనే ఉంటాయి. వారిలో వివాహం కానివారు ఉన్నారు, అయినవారు ఉన్నారు. కానీ ఇవేమీ వారికి పట్టవు. ఈ లౌకిక బంధాలేవి వారి ఆత్మను బంధించలేవు. శరీరాలు భర్తలకు అంకితం. శరీరానికి మనస్సుకు సంబంధించిన ప్రేమ భర్తలకే. కానీ ఆత్మ మాత్రం ఈ కన్నయ్యతోనే. ఆత్మ సంగమం అంటే వీరి ఆత్మలో కన్నయ్య ఆత్మను కలుపుకోవటం. అలాగే కన్నయ్య ఆత్మలో తన ఆత్మ కలిసిపోవటం. అంటే బ్రహ్మానందంతో తమ నాదాలను పలకడం అన్నమాట. అందుకే వారు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా కన్నయ్య సన్నిధిని, కన్నయ్య ప్రేమతత్వాన్ని పూర్తిగా ఆస్వాదించగలుగుతున్నారు. వారు నిద్రలో ఉన్న మెలకువ స్థితిలో ఉండే యోగులు. అందుకే వారు ఎంత దూరంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ పనిలో ఉన్నా కన్నయ్య మురళి ఆలపించగా ఆ ఆనందంతో అనుసంధానమవుతారు. అందుకే గోపికలు ఎప్పుడూ వర్ణించలేని అందంతో, తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటారు. ఇక్కడ కన్నయ్య యమున ఒడ్డున రాధ కోసం ఆలపిస్తున్న ఆ వేణునాదం ప్రకృతిలో ఎక్కడో ఉన్న కృష్ణ ప్రేమికులను అలరిస్తోంది. అందరి హృదయాలను సుమధురంగా తాకుతోంది. రాధ మోకాళ్ల మీద కూర్చొని రెండు చేతులు తన చెంపలపై పెట్టుకొని, తన ముఖం కన్నయ్య కాలిపై పెట్టుకొని పక్కకు తిరిగి కన్నయ్య పాదాలను చూస్తూ ఆ మురళీగానం మనసారా వింటుంది.
మధ్య మధ్యలో తన ఇద్దరి కాళ్లను తాకుతున్న యమునను చూసి మురిసిపోతుంది. కాసేపటికి రాధ లేచి ఒక్కసారిగా నృత్యం చేయడం ప్రారంభించింది. ఎంతో అద్భుతంగా ఉంది రాధమ్మ నృత్యం. పక్కన యమున పైన చంద్రుడు ఈ రాధాకృష్ణుల ముచ్చట్లు చూసి ఎంతో మురిసిపోతున్నాడు. కన్నయ్య మురళి వాయిస్తూనే నృత్యం చేస్తున్నాడు. ఆహా, ఆ రెండు ప్రేమతత్వాల అద్భుత నృత్యం ఎంత లయబద్ధంగా ఉంది. ఈ విశ్వంలోని ప్రకాశం మొత్తం ఈ లయతోనే కదా. ఇలా నృత్యం చేస్తూ రాధాకృష్ణులు కొద్దిగా ముందుకు వచ్చి యమునా తరంగాలు కాళ్లకు తాకేలా నుంచొని నృత్యం చేయసాగారు. అలా నృత్యం చేస్తుంటే మధ్య మధ్యలో ఒక అల వచ్చి తన పాదాలను తాకి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే ఆ దృశ్యం ఎంతో అద్భుతంగా ఉంది. రాధ కాసేపు కన్నయ్య దగ్గర మురళి తీసుకొని ఎంతో మనోహరంగా ఊదసాగింది. ఆహా, ఎంత మనోహరంగా ఉంది ఆ వేణునాదం. రాధాదేవి ప్రేమతత్వం, శక్తి స్వరూపం. ఆ తల్లి వేణువూదిందంటే ఇంకా ఎంత మధురంగా ఉంటుంది. ఆ మనోహరి వేణునాదానికి సృష్టి మొత్తం ఒక యోగమాయలో పడిపోయిందట. ఇంకా కాసేపు ఇలా రాధ మురళిని ఇలా గానం చేస్తూ ఉంటే ఈ సృష్టి మొత్తం యోగమాయలో పడి కొన్ని యుగాలు ఉండిపోతుందట. అది ఆ కన్నయ్యకు బాగా తెలుసు. అందుకే రాధతో, రాధా, ఒక్కసారి నా మురళిని ఇలా ఇవ్వు, కాసేపు నాకు కూడా గానం చేయాలని ఉంది అని అన్నాడు. అప్పుడు రాధ కన్నయ్యకు ఆ మురళిని ఇచ్చింది. అప్పుడు సృష్టి మొత్తం యోగమాయ నుండి మేల్కొంది. తన దివ్యానుభూతిని తను గ్రహిస్తుంది. ఇంకా కాసేపట్లో తెల్లవారుతుంది. అప్పుడు రాధాకృష్ణులు ఇద్దరూ ఒకరి నుంచి ఒకరు సెలవు తీసుకొని వెళ్ళారు.
రాధాకృష్ణుల లీలలు అమృతం, అమోఘం. వారిద్దరూ ఒకే రూపానికి కల రెండు తత్వాలు. ప్రపంచమంతటా కన్నయ్యలో గల ఆ రాధాతత్వానికే ఆకర్షింపబడుతోంది. రాధాకృష్ణులు అనే రెండు పేర్లు ఒకేసారి పలకగానే ఒళ్ళంతా పులకరిస్తోంది. మనసంతా ఎంతో అద్భుతమైన ప్రేమ భావన కలుగుతుంది. రాధాకృష్ణుల ప్రేమతత్వం మనందరినీ అంతటా పులకరింపచేస్తుంది. ఒకసారి కొందరు గోపికలు కృష్ణయ్యను ఇలా అడిగారు, కన్నయ్య, నీ నుంచి నీ వద్ద ఇప్పుడు ఇంత మధుర ప్రేమ పొందిన మేము మా పూర్వజన్మల ప్రారబ్ధ కర్మల వలన వచ్చే జన్మలో నీ ప్రేమ, నీ సాన్నిహిత్యం ఎలా పొందగలము? ఈ విషయం మమ్మల్ని ఇప్పటి నుంచే ఎంతో బాధ పెడుతుంది అని అన్నారు. అప్పుడు కన్నయ్య చిన్నగా నవ్వుతూ, గోపికలారా, మీరంతా ఎంతో పుణ్యం చేసుకున్నవారు. వచ్చే జన్మల్లో చాలా తక్కువ జన్మలు తీసుకుంటారు. అనేక మహత్తర కార్యాలతో నన్నే ఎల్లవేళలా స్మరిస్తూ, ధ్యానిస్తూ నా ప్రేమతత్వాన్ని పూర్తిగా తన్మయత్వంతో, అమితానందంతో అనుభవిస్తూ ఉంటారు. ఈరోజు మీరు ఎంత సాన్నిహిత్యంగా ఉంటున్నారో అప్పుడు కూడా మీరు ఇదే సాన్నిహిత్య వైభవాన్ని అనుభవిస్తారు అని అన్నాడు. అప్పుడు గోపికలు కన్నయ్యతో, స్వామి, నువ్వు చెప్పినది చాలా సంతోషం, కానీ మేము కలిమాయలో పడకుండా మమ్మల్ని అనుగ్రహించు అన్నారు. కన్నయ్య వారితో, తప్పకుండా అలానే చూస్తాను అన్నాడు. మీరెవ్వరూ ఈ కలిమాయలో పడరు. మీలో కొందరికి గల పూర్వజన్మ కర్మల వలన సంసార బంధాలలో పడినప్పటికీ అవి బాహ్యంగానే ఉంటాయి తప్ప మీ అంతరంగాన్ని ఏమాత్రం అంటవు. మీరు కలిమాయలో పడకుండా ఎప్పుడు నాయందే మనస్సు ధ్యానించేలా మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాను అని వారందరికీ అభయమిచ్చాడు. గోపికలందరూ ఇది విని ఎంతో సంతోషించారు.
ఇది గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో 22వ అధ్యాయం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.